హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం కుంభమేళకి బయలుదేరుతున్నాము. నెల్లూరు స్టేషన్లో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనం కుంభమేళ వెళ్ళినప్పుడు కుంభమేళ అంటే అర్థమైంది. ఈ కుంభమేళ ఎందుకు చేస్తారు, అదే ప్రయాగలోనే ఎందుకు మహాకుంభమేళ చేస్తున్నారు, ఈ కుంభమేళ ఫుల్ డీటెయిల్స్, ఈ కుంభమేళకి గవర్నమెంట్ ఎంత ఖర్చు పెట్టింది, గవర్నమెంట్కి ఎంత లాభం అనేది ఈ వీడియోలో ఫుల్గా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను ఫ్రెండ్స్. మనం చేసుకుంటున్న ప్రజెంటు మహాకుంభమేళ 144 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చేది. ఇది మహాకుంభమేళ అని అంటారు. కుంభ అంటే కుండ, మేళ అంటే అందరూ కలిసి ఉండేది అని అర్థం ఫ్రెండ్స్. క్షీరసాగ సంగమంలో రాక్షసులకి దేవతలకి ఒక పోరు జరిగింది. జరిగినప్పుడు అమృత చుక్కలు 4 ప్రాంతాల్లో మన దేశంలో పడ్డాయి ఫ్రెండ్స్. ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్, ప్రయాగరాజ్ ప్రాంతాల్లో పడ్డాయి. ఈ ప్రాంతాల్లోనే కుంభమేళ జరుగుతాయి. కుంభమేళలో చాలా రకాలు ఉన్నాయి. మాఘమేళ అంటే మాఘమాసంలో మాత్రమే ప్రతి సంవత్సరం చేస్తారు. దీని తర్వాత ప్రతి 3 సంవత్సరాలకి 4 ప్రాంతాల్లో కుంభమేళ జరుగుతుంది. ఈ 4 ప్రాంతాల్లో ఎలా నిర్ధారణ చేస్తారంటే సూర్యుడు, చంద్రుడు, భూమి ఉన్న గ్రహాలు స్థితులు బట్టి ఈ కుంభమేళలో 4 ప్రాంతాల్లో డిసైడ్ చేస్తారు ఫ్రెండ్స్. అర్ధ కుంభమేళ ప్రతిసారి 6 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్లో మాత్రమే చేస్తారు. ఈ 2 ప్రాంతాల్లో చేసేటప్పుడు భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు పట్టి నిర్ధారణ చేస్తారు ఫ్రెండ్స్. తర్వాత పూర్ణ కుంభమేళ 12 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. భూమి, నక్షత్రాల స్థితులు బట్టి కూడా ఇది నిర్ధారణ చేస్తారు. తర్వాత మహాకుంభమేళ సూర్యుడు, చంద్రుడు, గుహసతి, శని అనే ఈ గ్రహాలు ఒకే లైన్లో ఉన్న అన్ని రోజులు మహాకుంభమేళ జరుగుతుంది. మాఘమేళ, అర్ధమేళ, పూర్ణ కుంభమేళ అన్ని చేసిన తర్వాత 144 సంవత్సరాలకి చేసేది మహాకుంభమేళ ఇప్పుడు ప్రజెంట్ మనం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మహాకుంభమేళ 45 రోజులు జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ 5,500 కోట్లు దీనికి కేటాయించింది. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి 2,100 కోట్లు దీనికి కేటాయించింది ఫ్రెండ్స్. ఇంచుమించు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ దీని గుండా 25,000 కోట్లు ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్కే రాబోతుంది. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఒక రోజుకి 120 కోట్లు ఖర్చు పెడుతుంది ఈ కుంభమేళకి. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 25 వరకు, అంటే సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు ఈ కుంభమేళ జరుగుతుంది. 2025లో ప్రైవేట్ కంపెనీలు ఈ కుంభమేళలో 3,000 కోట్లు ఖర్చు చేయబోతున్నారు. ఈ కుంభమేళ మొత్తం 10,000 ఎకరాల్లో జరుగుతుంది. ఈ కుంభమేళలో టాయిలెట్స్ వచ్చి 1,60,000 టాయిలెట్లు నిర్మించారు. ఈ టాయిలెట్ పరిశుభ్రంగా ఉంచుకున్న దానికి 10,000 మందిని వర్కర్స్ ఈ కుంభమేళకి కేటాయించారు ఫ్రెండ్స్. ఈ కుంభమేళకు వచ్చిన భక్తులు స్నానాలు చేసేదానికి 9 ఘాట్లు నిర్మించారు. దీనికి నదికి అటుకు పక్క ఇటు పక్కు 30 బ్రిడ్జిలు మనుషులు తిరిగేదానికి కేటాయించారు ఫ్రెండ్స్. తాత్కాలికంగా 400 కిలోమీటర్ల రోడ్లు దీంట్లో నిర్మించారు. 67,000 లైట్లు నిర్మించారు. 2 సబ్ స్టేషన్లు కరెంటు ప్రాబ్లం రాకుండా దీన్ని నిర్మించారు. ఈ ఈవెంట్కి 66,000 ట్రాన్స్ఫారాలు పెట్టారు ఫ్రెండ్స్. ప్రజలకి నీటి ప్రాబ్లం రాకూడదని 1250 కిలోమీటర్లు కొత్త వాటర్ పైప్ లైన్లు వేశారు. 85,000 ట్యాపులు దీనికి పెట్టారు ఫ్రెండ్స్. 200 వాటరు ఏటీఎమ్స్, వాటరు జంక్షన్లు దీనికి తాగునీరుకి నిర్మించారు. వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా 700 బస్సులు ఫ్రెష్గా దీనికి కేటాయించారు. చిన్న బస్సులు వచ్చి 550 ఎక్స్ట్రా మళ్ళీ కేటాయించారు. దీని సబ్ స్టేషన్గా 700 బస్ స్టాప్లు ఫ్రెష్గా పెట్టారు ఫ్రెండ్స్. 13,000 ట్రైన్లు దీనికి కోసం నడుస్తున్నాయి ప్రజెంట్. దీంట్లో స్పెషల్గా 3,000 ట్రైన్లు దీనికి ప్రయాగరాజ్కి స్పెషల్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ గంగా నదిలో బోటింగ్ చేసేవాళ్ళు 8,000 మంది లైసెన్స్ పొందున్నారు. 8,000 మందికి ఒక నైపుణ్యమైన మాటలను నేర్పడం అనేది జరిగింది ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్. ఎమర్జెన్సీ పరంగా ఫైర్ ఇంజిన్ కానీ హాస్పిటల్స్ కానీ దీనికి నిర్మించారు. పెద్ద హాస్పిటల్గా ఒక 2 నిర్మించారు ఫ్రెండ్స్. హాస్పిటల్లో 24 అవర్స్ బై ఉండేలాగా ఈ వర్కర్స్ కానీ హాస్పిటల్స్ సంబంధించిన సిబ్బంది కానీ ఎమర్జెన్సీ పరంగా పెట్టారు ఫ్రెండ్స్. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్కి 25,000 కోట్లు ఎలా ఆదాయం పొందుతున్నారంటే, ఈ ఈవెంట్ జరిగే 10,000 ఎకరాల్లో కానీ ఈ చుట్టుపక్కల మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇక్కడ వచ్చిన భక్తులకి 1,60,000 టెంట్లు నిర్మించారు. ఈ టెంట్లు కానీ లేదా అక్కడక్కడ ప్రైవేట్ సంస్థలు భోజనాలు కానీ టెంట్లు కానీ వేసిన వాళ్ళందరికీ లీజు కంపల్సరీ గవర్నమెంట్కి కట్టాల్సి వస్తుంది. ఇక్కడున్న వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే చిరు వ్యాపారాల నుంచి వ్యాపారాలందరికీ గవర్నమెంట్ సంబంధించి లైసెన్సులు పొంది వ్యాపారాలు చేసుకోవాలి. తర్వాత వచ్చిన భక్తులు వాటర్ నుంచి A to Z అంటే లగేజ్ పరంగా కావచ్చు, లేదా ట్రాన్స్పోర్ట్ పరంగా, ఫుడ్ పరంగా, ఇవన్నిటికీ GST రూపంగా వచ్చిన భక్తుల ద్వారా వసూలవుతాయి.
ఇక్కడ కాదు, మనం అట్టే పోవాల్సిందే. హెలికాప్టర్ తిరుగుతుంది చూడు ఆ ఏరియా 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు ఉంటుంది అంతే.
అందువల్ల 25,000 కోట్లు వస్తుందని గవర్నమెంట్ ముందుగానే ఎస్టిమేషన్ చేసింది.
ఉన్నానమ్మా చెవిలా తగ్గించారా?
ఇంచుమించు దీనికి 40,000 కోట్ల మంది రావచ్చని అనుకుంటున్నారు. కానీ ప్రజెంటు 60,000 కోట్ల మంది దాటిపోయారు ఫ్రెండ్స్. ఇది ఈవెంట్ లాస్ట్ శివరాత్రి వరకే ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులు అయోధ్య, వారణాసి దగ్గరగా ఉంటుంది కాబట్టి వచ్చిన వాళ్ళు చూసుకొని కూడా వెళ్తారు. అందువల్ల ఈ చుట్టుపక్కల ఉన్న హోటళ్ళకు కానీ వ్యాపారస్తులకు కానీ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్లో ఆదాయంగా 2-3 లక్షల కోట్లు జరగచ్చని కూడా ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా సెల్ టవర్లు కానీ లేదా అతి భారీ నుంచి కొనుక్కున్నదానికి పెద్ద పెద్ద టెంట్లు కానీ వేయటం జరిగింది. ఈ రోడ్ల నిర్మాణంలో వెహికల్స్ తిరిగేటప్పుడు ఇసుక స్లిప్ అవ్వకుండా వాటిలో ఈ 400 కిలోమీటర్లు మెయిన్ మెయిన్ రహదారులకు మొత్తానికి ఈ రేకులు అంటే రేకులు మొత్తం పరవడం అనేది జరిగింది. ఈ రేకులు పరిచిందికి రేకులు వేయకుండా మళ్ళీ బోల్ట్ ఫిట్టింగ్ అనేది చేయటం జరిగింది. ఇక్కడ ఉన్న పారిశుద్ధ్యం వాళ్ళు కూడా చాలా శుభ్రం చేస్తున్నారు. డే నైట్ చాలా కష్టపడుతున్నారు. ఇది 144 సంవత్సరాలకి ఒకసారి వచ్చేది కాబట్టి దీన్ని ఒక ఆమోత్యంగా మన ప్రపంచంలోనే రెండో ఈవెంట్గా చేయబోతున్నారు. మనం ఈ కుంభమేళకి పౌర్ణమి రోజు వెళ్ళడం జరిగింది. అంటే ఫిబ్రవరి 12 మనం ఈ కుంభమేళకి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. మనం 10వ తేదీ మనం బయలుదేరడం జరిగింది. నెల్లూరు నుంచి విజయవాడకు మార్నింగ్ 6
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఆఖరికి మనం కుంభమేళకి ఘాట్ కాడికి చేరుకున్నాము. రైల్వే స్టేషన్ కాడి నుంచి ఇక్కడికి ఒక మొత్తం త్రివేణి సంగం కాడికి ఇచ్చి 9 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. వాచ్ చేయండి. కొద్దిగా క్రౌడ్ తక్కువగానే ఉన్నారు. ఆ త్రివేణి సంగం కాడ ఎలా ఉన్నారో తెలియదు, చూడాలి ఫ్రెండ్స్.
సింహపురి ఎక్స్ప్రెస్ ట్రైన్కి మనం వెళ్ళాము. అక్కడి నుంచి విజయవాడ నుంచి బేనా జంక్షన్కి స్వర్ణ జ్యోతి ట్రైన్ మనం వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. బేనా జంక్షన్ నుంచి కాట్నా జంక్షన్ వరకు సింగరేణి ఎక్స్ప్రెస్కి మనం వెళ్ళడం జరిగింది.
బ్రిడ్జిలు ఫ్రెష్ కట్టారు ఇవన్నీ,
కాట్నా జంక్షన్ నుంచి ప్రయాగరాజ్కి స్పెషల్గా మనం ట్రైన్లో వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్.
ఇవన్నీ కొత్త కట్టారు ఏరికి.
మనం కొన్ని ట్రైన్స్ ఆలస్యంగా నడిచిన వల్ల కొన్ని ట్రైన్స్ మిస్ అవ్వటం జరిగింది. అందువల్ల మనకి కొద్దిగా లేటు కూడా అయింది ఫ్రెండ్స్. ఈ 2 డేస్ మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పౌర్ణమి రోజు ఈవినింగ్ మనం అక్కడ తొలి స్నానం చేయడం జరిగింది. తర్వాత మార్నింగు త్రివేణి సంగమం కాడ 3 నదులు కలిసే కాడ మళ్ళీ స్నానం జరిగింది. తర్వాత మనం గంగా నది పక్క స్నానం చేసాము. ఫస్ట్ మనం వెళ్ళింది యమునా నది పక్కన వెళ్ళాము ఫ్రెండ్స్. ఇవన్నీ మనం మ్యాప్లో చూడబట్టి మనకు అంత అవగాహన వచ్చింది. లేదంటే మనం ఏ పక్కకి వెళ్తున్నామో ఎటు వెళ్తున్నామో అనేది కూడా మనకు అర్థం కావట్లేదు. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి పూర్తిగా కొంత మార్కెట్ అంటే 3 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఆటో కానీ లేదా నడవలేని బైకులు కానీ అందుబాటులో ఉన్నాయి. అక్కడి నుంచి వీళ్ళు మళ్ళీ ఒక 3 కిలోమీటర్లు మళ్ళీ బ్లాక్ చేస్తున్నారు. అందువల్ల ఎక్కువ దూరం నడవాల్సి వస్తుంది. ఈ ఈవెంట్కి మనం అనుకున్నది స్పెషల్గా ఏంటంటే అఘోరాలు ఇక్కడికి వచ్చిన అమావాస్యకి వచ్చారు. మేనుగా ఇక్కడే ఉండి ఇక్కడ సంపూర్ణంగా స్నానాలు చేసి తపస్సు చేసుకొని పుణ్యంతులయ్యి వెళ్తారు ఫ్రెండ్స్. వీళ్ళు ఎలా వస్తారో ఎలా వెళ్తారో ఎవరికి తెలియదు. త్రివేణి సంగం అంటే యమున, గంగా, సరస్వతి ఈ 3 నదులు కలిసేదాన్ని త్రివేణి సంగమం అంటారు. ఇది మ్యాప్లో నేను చూస్తే ఒక గంగా నది వెళ్తూ ఉంటుంది. దీంట్లో యమునా నది కలిసిపోయినట్టే ఉంటుంది. కానీ ఈ సరస్వతి నది అనేది రికార్డులో లేదు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ వారు చెప్పేది ఏంటంటే గంగా యమున అనేది సపరేట్ సపరేట్గా నీళ్లుగా మనకి కనబడుతుంటుంది. అందువల్ల యమున గంగా అనేది సపరేట్గా కనబడుతుంటుంది, సరస్వతి నది అనేది కింద పారుతూ ఉంటుంది కాబట్టి అని వీళ్ళు కొంతమంది భావించి మనకు చెబుతూ ఉంటారు ఫ్రెండ్స్. గంగా నది బిడ్డలుగా మేము ముందుగానే నదిలోకి పోకముందే ఫ్రెష్గా మన శరీరాన్ని శుద్ధిపరచుకొని, అంటే స్నానం చేసి ఆ నదిలో ఉన్న పసుపు కుంకాలు సమర్పించి మనం స్నానం చేయటం అనేది జరుగుతుంది. ఎందువల్లంటే మనం 2 రోజులు ప్రయాణం చేసిన తర్వాత కూడా మనం ఒళ్ళు శుద్ధి చేసుకోకుండా ఉంటే మనం అపవిత్రంగా చేసినట్టేను ఆ గంగా నదిని. అందువల్ల మనం ఆ విధంగా చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం వదిలే టెంకాయలు కానీ పూలు కానీ కడ్డీలు కానీ అన్నీ అవి కూడా యంత్రాలతో పరిశుభ్రం అనేది చేస్తూ ఉన్నారు ఇక్కడ గవర్నమెంటు. ఇక్కడ ఈ బాట్ గేట్గా పెట్టున్నారు. ఈ దాటి అవతలకి వెళ్ళనీయకుండా పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. ఈ లోపలే మనం స్నానాలు చేయాలి అని ఇది ఒక వార్నింగ్ లాగా లైన్గా ఘాట్ మొత్తం పెట్టినారు, గమనించారా ఫ్రెండ్స్?
ఆహా, వదిలేయాలా టెంకాయ, కొట్టబాకు కొట్టబాకు. పెట్టేసి అట్ట అవతలది అవతలేసి. అంతే, అట్టేసి.
ఇక్కడ ఓన్లీ స్నానాలు మాత్రమే చేస్తారు ఈ కుంభమేళలో. కానీ చాలామంది ఈ కుంభమేళ అంటే ఏం దేవుడు అని కూడా అంటున్నారు. కాదు ఫ్రెండ్స్, దీని అర్థం ఏంటంటే మనం చెప్పుకున్నట్టు అమృత చుక్కలు ఇక్కడ పడినప్పుడు ఈ అమృత స్నానాలని కూడా భావిస్తారు. అందువల్ల ఇక్కడ ఓన్లీ స్నానాలు మాత్రమే అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఘాట్ సెక్షన్ల వరకు ఈ లైటింగ్ కానీ ఇక్కడ ఒక పెద్ద జాతరలాగా కంటికి కనుచూపు మేరకు కనబడుతూ ఉంది ఫ్రెండ్స్. ఈ అమృత నీళ్ళని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ 5 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు ఈ నీళ్ళని తీసుకెళ్తున్నారు. వాళ్ళు బంధువులకు కావచ్చు, ఆ ఇంటి సమీపంలో చల్లుకునేదానికి, తాగేదానికని తీసుకువెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే గరుడ పురాణం అనేది చెప్పేది ఏంటంటే, ఈడకొచ్చి ఈ మూడు నదుల్లో రోజుకొక రోజు స్నానం చేసి ఆ భగవంతుడిని స్మరించుకుంటూ ఉంటే వాళ్ళకి మోక్షం కలుగుతుందని గరుడ పురాణంలో రాసిందని చెప్పని చరిత్రలు చెబుతున్నాయి. తర్వాత ఈ గంగా జలాన్ని, అంటే ఇప్పుడు మనం గంగా నది కాడ ఉన్నాం కాబట్టి గంగా జలాన్ని ఒక రాగి పాత్రలో పెడితే మనం నీళ్లు దాంట్లో పోసి చూస్తుంటే మార్నింగు మనకున్న కొన్ని దోషాలు కూడా పోతాయని చరిత్రలు చెబుతున్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించాను. మిగతా వీడియో మీరు వాచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ బోటింగ్ షికారు కూడా చేయడం జరిగింది. ఒక మనిషికి 1500 1000 రూపాయలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఓన్లీ త్రివేణి సంగంకి 1 కిలోమీటర్ కూడా ఉండదు జనాల రద్దీ వల్ల.
आपके पास मात्र 10 मिनट का जो समय है, अपनी मनमानी बिल्कुल न करें, शासन का सहयोग करें।
एगो बात करै छै।
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనం త్రివేణి సంగంలో ఉన్నాము. మనకు కనబడేది త్రివేణి సంగము. ఆ మధ్యలో ఉన్న దేవి కాడ వెళ్ళి స్నానాలు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ వచ్చి యమున, అటు సైడ్ నుంచి గంగా వస్తుంది. ఇటు సైడ్ నుంచి ఒక నది ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బోర్డు లేబుల్ గమనించారు ఫ్రెండ్స్ మీరు? ఫోన్పే వాళ్ళది. ఫోన్పే కొత్తగా క్రియేట్ చేసుకొని ఈ స్కానింగ్ చేస్తే 1 రూపీ మీరు వేస్తే 144 రూపాయలు మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఈ ఫోన్పే ఈ కుంభమేళకి స్పెషల్గా ఇది ఆఫర్గా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ 144 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి 144 రూపాయలు మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది.